ఇట్లు రోజు రోజుకి పెరుగుతూ వస్తున్నాయి అసలు ఈ మధ్య కాలంలో అయితే అంతకింతకు ఆకాశాన్ని అందుతున్నాయి అయితే ప్రస్తుతానికి మనం అమీర్పేట్ లోని సిబిజే జ్యువలరీ గోల్డ్ షాప్ లో ఉన్నాము మనతో పాటు ఆ గోల్డ్ షాప్ మేనేజర్ గారు ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం గోల్డ్ రేట్ ఎంత పెరిగింది అని నమస్తే అండి గోల్డ్ రేటు రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది అసలు ఇప్పటికి ఈ రోజుకి గోల్డ్ రేట్ ఎంత ఉంది ట్వంటీ ఫోర్ చూసుకుంటే లక్ష ఉంది వన్ ల్యాక్ ట్వంటీ వచ్చి వన్ లాక్ థర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఐ మీన్ ఎయిట్ హండ్రెడ్ ఉంది ఈ రోజు వెండి రేట్ ఎంత ఉంది వెండి రేట్ బంగారంతో వెండి లక్ష అరవై ఎనిమిది వేల కంద పర్ కిలో ఉంది అంటే గ్రామ్ వచ్చి వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఉంది అంటే గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది అంటే మొన్న చూసుకున్నట్టయితే దాదాపు వేలకు వేలే పెరుగుతూ వస్తుంది పండగ సీజన్స్ లలో కూడా ఇంత ఎక్కువగా పెరగడం అనేది చూస్తున్నాం తగ్గే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి అట్లాగే పెరుగుకుంటూ వెళ్తున్నాం బంగారం తగ్గే ఛాన్సెస్ చాలా మినిమల్ గా ఉన్నాయని చెప్పొచ్చు భారీగా తగ్గే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ బంగారం ధర దీనికన్నా ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతుంది దగ్గర ఇప్పుడు నువ్వు ఉన్న ప్రకారం చూస్తే దగ్గర వన్ ట్వంటీ సిక్స్ వన్ ట్వంటీ సెవెన్ దగ్గర ఉంది బంగారం ఇది థర్టీ థర్టీ ఫైవ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది వన్ ఆర్ టూ మంత్స్ లో ఐ మీన్ వన్ ఆర్ టూ మంత్స్ కూడా టైం తీసుకోదు మోస్ట్లీ ఇప్పుడు ట్వంటీ డేస్ థర్టీ డేస్ లోపు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి ఎందుకంటే బంగారంలో అలాంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం వెండిలో అయితే ఇంకా భారీ చేంజ్ కనపడేదానికి ఆస్కారం ఇస్తుంది వెండికాయ అంటే ఇప్పుడు ఇప్పుడు తెలుగు స్టైల్స్ లో మొత్తం ఆల్ ఇండియా లో ఫెస్టివల్ సీజన్ ఇది ఇప్పుడు ఇంత రేటు పెరగడం అనేది కస్టమర్స్ ఎట్లా వస్తున్నారు బంగారం కొనడానికి కస్టమర్స్ ఎలా వస్తున్నారంటే దాన్ని మనం ఎలా అలా ఏం లేదు కస్టమర్స్ లో కొంత ఇంపాక్ట్ అయితే కనపడుతుంది కానీ భారీ తేడా అని నేను చెప్పలేను ధర పెరగడం అనేది ఒక రకంగా సేల్స్ ని ఇంపాక్ట్ చేసే విషయమే కానీ ఈ రేటు కూడా ఇంకా పెరిగేదే కదా మళ్ళీ సో బై ఎవరికన్నా ప్లానింగ్ ఉన్నా పెళ్లి ఉన్న వాళ్ళు అడ్వాన్స్ గురించి తీసేసుకుంటున్నారు చూడాలి భవిష్యత్తులో మార్కెట్ ఎలా ఉండదు అనేది కొంచెం డౌట్ఫుల్ గా మనం చెప్పొచ్చు ఎందుకంటే ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మార్కెట్ అయితే తగ్గుతుంది ఎందుకంటే అలా పెరగకుండా పోతూ ఉంటే బంగారం దొరకునేటువంటి కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటారు ఎందుకంటే ఇది మరీ ఎక్స్పెన్సివ్ అయిపోయి మిడిల్ క్లాస్ కూడా దూరం అయిపోతుంది కాబట్టి ఆ సెగ్మెంట్ చాలా వరకు తగ్గే అవకాశం ఎక్కువ చాలా మంది గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తా ఉంటారు వాళ్ళకి ఈ గోల్డ్ రేట్ అనేవి ఏమైనా ఎఫెక్ట్ పడతాయా ఇన్వెస్ట్మెంట్ లో కాకుండా ఇన్వెస్ట్మెంట్ చేసేటోడికి ఎఫెక్ట్ ఏముందని వాడు అన్ని అన్ని మనకన్నా ఎక్కువ క్యాలిక్యులేట్ ఎక్కువ గా ఉంటాడు అన్ని గమనిస్తూ ఉంటాడు మనం చెప్పేది ఇన్వెస్టర్లు కూడా ఇప్పుడున్న పెరుగుదలని గమనించి లాంగ్ టర్మ్ కోసం అయితే ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అనేది మన అంచనా ఏదో పెరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కొనేసి తర్వాత బాగా కొన్ని బాగా పెరిగా గమేసి మళ్ళీ తగ్గుద్దులే కొన్నాం అనుకుంటే ఆ సందర్భం వస్తారు అది ఖచ్చితంగా ఖచ్చితంగా మనం చెప్పలేము మళ్ళీ బంగారం ధర తగ్గుద్దు అనే విషయం మార్కెట్లో ఎవరికి అంచనా లేదు ఎవరేదో కొంతమందికి చెప్తున్నారు తగ్గొచ్చు పెరిగింది కాబట్టి తగ్గొచ్చు అని చెప్తున్నారు కానీ తగ్గడానికి రీజన్స్ ఉన్నాయని ఎవరో చెప్పట్లేదు సో కొన్ని మార్కెట్ అంచిన ప్రకారం బంగారం అప్ ట్రెండ్ ఏ ఉంది తప్ప డౌన్ ట్రెండ్ అనేది నియర్ బై మనకి థర్టీ ఫార్టీ డేస్ లో మనకి ఏం ఇంత పెరుగుకుంటూ పోవడానికి ఒకటి కాదండి అన్ని చాలా ఫ్యాక్టరీస్ రైట్ బంగారం ధరపడ కారణం అయితే ముఖ్యంగా అమెరికాలో జరిగే ట్రేడ్ వార్ అవచ్చు బ్యాంక్స్ ఫెడరేట్స్ అవ్వచ్చు ఇంక్రీజ్ చేయకపోవడం కావచ్చు ప్లస్ అలాగే షెడ్ అని నడుస్తున్నాం ఎన్ని కీ ఎలిమెంట్స్ ఉన్నాయి మనం ఎవరో గమనించు మన ఇండియాలో పండగ ఉందని మనం చూస్తాం కానీ బంగారం అనేది గ్లోబల్ కమ్యూనిటీస్ ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా కూడా బంగారం ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది ఇప్పుడు అమెరికా లాంటి ధనిక దేశంలో పెట్టుబడి పెట్టేటోడికి రైట్ సోర్స్ గోల్డ్ కింద కనపడుతుంది సో కానీ చాలా మంది గోల్డ్ లో ఇన్వెస్ట్ చేస్తున్నారు సో గోల్డ్ అనేది ఒకసారి డిమాండ్ క్రియేట్ అయ్యి బంగారం అందరూ భారీగా పెరగడానికి అలాగే వెండి కూడా ఇండస్ట్రియల్ డిమాండ్స్ ఎక్కువ ఉన్నాయి అలాగే రీసెంట్ టైమ్స్ లో పెరుగుతున్న భయం పుట్టిన కానీ దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెరిగింది సో ఒకసారి వెండిలో కూడా ఆ డిమాండ్ కనబడుతుంది సో బంగారం వెండి ఒకదాని తర్వాత ఒకటి నువ్వు అని అన్నట్టు పోటీ పడుతుంది ఈ వారు కొంత కాలం జరుగుతుంది పెరుగుదల అనేది కొంత కాలం జరుగుతుందని చెప్పింది ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే బంగారం రేటు దాదాపు ఆ లక్ష ఇరవై ఆరు వేలు పెరిగింది దాని వల్ల మధ్య తరగతి వాళ్ళు బంగారం కొనాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది దాని పట్ల మీరేట్లా ఫీల్ అవుతున్నారు భారతదేశంలో బంగారం అంటే అసలు అది ఒక స్టేటస్ సింబల్ అనుకోవచ్చు లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కింద అన్నిటి కింద భావిస్తారు పెళ్ళిళ్ళు అలాంటివి అయితే మాత్రము తప్పకుండా బంగారం లేకుండా అసలు ఏ పెళ్ళి జరగదు అయితే ఈ పెరగడం అయితే మాత్రము లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఫిఫ్టీ థౌజండ్ పెరిగింది నేను కొన్నాను లాస్ట్ ఇయర్ కొన్నాను ఇప్పటికీ ఫిఫ్టీ థౌసండ్ పెరిగింది తులానికి ఇది ఇంట్లో పెరుగుతా పోతుంటే అసలు నిజానికి బంగారం వేసుకొని మేము బయటకు పోవాలన్నా కూడా కష్టమేనేమో అనిపిస్తుంది అది కూడా మేము చూసుకుంటున్నాం అసలు నిజానికి మేము నేను మా ఫ్రెండ్ మాట్లాడుకుంటున్నప్పుడు మనం కూడా ఇవి గో రోల్ గోల్ తీసుకోవాలని అని చెప్తా ఉంది అనమాట తను అట్లా అనుకుంటున్నాం సో ఇట్ల ఇది ఇట్లయితే కష్టం చాలా వన్ అట్లా అంటేనేమో ఓకే గాని ఇంకా పెరిగితే మాత్రం అసలు కొనే పరిస్థితి కూడా లేదు మాకు అంటే ఇప్పుడు బంగారం ఎంతుందో వెండి కూడా అదే రేట్లో పెరుగుతుంటూ పోతే కేజీ ఈ రోజు చూసుకుంటే లక్ష యాభై ఎనిమిది వరకు పెరిగింది బంగారంతో పాటు వెండి కొనాలన్నా అట్లే అదే పరిస్థితి అవును వెండి కొనాలన్నా కూడా అదే పరిస్థితి ఉన్నది అసలు నిజానికి ఇంత ముందు ఏంటంటే గిఫ్ట్స్ అయినా సరే వెండి ఇవ్వడానికి ఇష్టపడేవాళ్ళు ఎందుకంటే రీజనబుల్ గా ఉంటది ఇంకోటి ఏంటంటే వెండి వాల్యూ కూడా ఇప్పుడు అది కొన్ని ఇచ్చినాము గిఫ్ట్స్ లాగా అంటే అది వాల్యూ నాకు ఉంటది ఏదో సారీస్ అలాంటివి కాకుండా గిఫ్ట్స్ ఇస్తే ఇది వెండి బాగుండేది ఇప్పుడు అలాంటి పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది వెండి ఇవ్వాలంటే కూడా ఏమి ఇవ్వాలి ఎంత ఎంత పెడతాము అన్నట్టుగా అయిపోయింది ఆడవారికి గోల్డ్ పైన అది ఒక పిచ్చి ఉంటది ఇంత రేట్లు పెరగడం వల్ల కూడా వాళ్ళు కూడా ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయిన పరిస్థితులు ఉంటాయి అనమాట ఈ మధ్యలో అంటే మీరు ఇప్పుడు కొనడానికి వచ్చారు షాపింగ్ కి రేట్లు చూసి అయ్యో ఎందుకు మన గోల్డ్ అని వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన రోజులు ఏమైనా ఉన్నాయా వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన రోజులు నాకైతే ఎప్పుడు లేవు ఎందుకనంటే నేను మా గా వస్తాను ఎప్పుడైనా షాపింగ్ వచ్చినానంటే ప్రిపేర్డ్ గానే వస్తాను అన్ని చెక్ చేసుకొని వస్తాను కాబట్టి కానీ ఏంటంటే ఇంకెవరికైనా అయితే ప్రాబ్లం కావచ్చు ప్రిపరేషన్ లేకుండా వచ్చే వాళ్ళకైతే ఎట్లాగూ ప్రాబ్లం అవుతుంది తప్పకుండా ఏదైనా గిఫ్ట్స్ అలాంటివి కొనాలనుకున్నా కూడా మనకి మనకి ఎంతో బడ్జెట్ ఉంటుంది ఆ బడ్జెట్లో మనకు రాదు అప్పుడు ఏంటంటే ఏదో కాంప్రమైజ్ కాలేము తక్కువ తీసుకోవడానికి కాంప్రమైజ్ కాలేము అట్లాని ఎక్కువ పెట్టలేము అప్పుడు వాపస్ కూడా వెళ్ళాల్సి వస్తుంది తప్పదు అంటే ఇంత దాదాపు ఇంత రేట్లు పెరగడం మనం ఒకప్పుడు చూసుకుంటే గోల్డ్ తక్కువ రేట్కి వచ్చేది మనకు అంటే ఆ రోజులలో ఉన్న దాన్ని బట్టి వచ్చేది కానీ ఇంత రేట్లు పెరగడానికి రీజన్ అనుకుంటున్నారు మీరు రీజన్ ఏంటి అని అంటే మాత్రం నేనేం చెప్పలేను అసలు నిజానికి నాకైతే అర్థం కాలేదు ఎందుకంటే ఇంత ముందు వరకు ఓకే అనిపించింది అసలు నిజానికి మా ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ కావడానికి కూడా కొంచెం టైం తీసుకుంది ఫిఫ్టీ నుంచి సెవెంటీ కావడానికి చాలా తక్కువ టైం తీసుకుంది ఇంకా సెవెంటీ నుంచి వన్ ట్వంటీ సిక్స్ రావడానికి మాత్రం ఇంకా తక్కువ టైం తీసుకుంది ఈ రేట్ లో పెరిగితే మాత్రము చాలా కష్టం మరి